To A star news, నేను మీ సంజీవ్. నేటి వార్తా ముఖ్యాంశాలు. ప్రముఖ పుణ్యక్షేత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రసాదమైన లాడూను రాజకీయం చేయవద్దు అంటూ ఆమ్ ఆద్మీ పార్టీ కన్వీనర్ కొణతాల హరినాథ్ బాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆదివారం అనకాపల్లి పట్టణంలో స్థానిక జార్జి క్లబ్ ఆవరణలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఎంతటి ముఖ్యమంత్రి అయినా ఇలాంటి ఘటనకు పాల్పడరని పేర్కొన్నారు. అలాగే ఈ ఘటనకు పాల్పడిన వారిని సస్పెండ్ చేయకుండా విధుల నుంచి తొలగించాలని అన్నారు. అలాగే దేవస్థానంలో చైర్మన్ పదవులు రాజకీయ వ్యక్తులకు ఇవ్వకుండా రాష్ట్రపతి అవార్డు పొందిన వారికి ఇవ్వాల్సిందిగా ముఖ్యమంత్రిని కోరారు. ఇలాంటి ఘటనలు ముందు ముందు మళ్లీ పునరావృతం కాకుండా పటిష్టమైన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
బాబు, నేను అనకాపల్లి ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా ఇన్ఛార్జ్. తిరుపతిలో జరిగిన నెయ్యి కుంభకోణం, లడ్డు రుచికోని పోవడం, ఇటువంటి సన్నివేశాలపై ప్రపంచ దేశాలు, భారతదేశం కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాయి. ఏ ముఖ్యమంత్రి కూడా తప్పు చేయమని చెప్పి ఉద్యోగులకు చెప్పరు, ఇందులో దేవాదాయాల విషయంలోనూ. కాబట్టి దీన్ని రాజకీయం చేయొద్దు. ప్రజలకి దేవుడి పట్ల భక్తి విశ్వాసాన్ని పెంచే కార్యక్రమాలు చేపట్టండి. ఎవరైతే ఈ పాల్పడ్డారో, ఈ విషయం పైన పాల్పడి చేశారో, తప్పు చేశారో వాళ్ళని తప్పకుండా శిక్షించండి. నిజ నిర్ధారణ తేలిన తర్వాత వాళ్ళ ఉద్యోగాల నుంచి పూర్తిగా తొలగించండి, సస్పెండ్ చేయడం కాదు. నేను దేవాదాయ శాఖల్లో పనిచేసేవాళ్ళు, దేవుడి సన్నిధిలో పనిచేసే వాళ్ళకి ఒకటే నా మనవి. మీ భక్తి, మీ వల్ల మీకు ఆ ఉద్యోగం రాలేదు, మీ చదువుల వల్ల రాలేదు, మీ పూర్వీకులు చేసుకున్నటువంటి పుణ్యం వల్ల, మీ తాతలు, మీ తండ్రులు, మీ ముత్తాతలు అన్నదాన, గోదాన, భూదానం చేయడం వల్ల ఆ భగవంతుడు వాళ్ళు పొందలేరు కాబట్టి, వాళ్ళు లేరు కాబట్టి వాళ్ళ తరపున మిమ్మల్ని తీసుకొచ్చి ఆ దేవాలయాల్లో ఉంచుకొని మిమ్మల్ని ఆయన పోషిస్తున్నాడు. అటువంటి మీరున్న ఇంటినే మీరు కన్నం పెట్టుకుంటే ఇది ఎవరు చెప్పే తీర్పు కాదు. ఇది మీరు ఆ భగవంతుని కాపాడుకుంటే ఆ భగవంతుడు మిమ్మల్ని కాపాడుతాడు. ఆ భగవంతుడు కోట్లాది మంది భక్తుల్ని కాపాడుతూ ఉంటాడు. వెంకటేశ్వర స్వామితో మీరు చెలగాటం ఆడడానికి ప్రయత్నం చేయకండి. డబ్బు ధనం పిచ్చి ఉంటే కాస్త వెనక్కి పెట్టండి. భక్తుల పట్ల విశ్వాసాన్ని పెరిగే విధంగా ప్రతి భక్తులోని మీరు దేవుని చూడగలిగేటట్టయితేనే హిందూ సమాజం అభివృద్ధి చెందుతుంది. అంత పుణ్యక్షేత్రంలోని ఇలాంటి తప్పులు జరిగితే మిగతా మతస్థులకి మనం చాలా చులకనగా కనబడతాం. మిత్రులారా, మీరు అలాంటివి మానేయండి. అంతేకాదు, ప్రభుత్వానికి నేను ఒక హెచ్చరిక చేస్తున్నాను. రాజకీయానికి సంబంధించిన వ్యక్తుల్ని దేవస్థానం చైర్మన్ బోర్డుల కింద వేయకండి. రాష్ట్రపతి అవార్డు పొందినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ భారతదేశంలో. వాళ్ళని ఒక్కొక్క దేవాలయానికి ఒక్కొక్క రాష్ట్రపతి అవార్డు పొందినటువంటి వాళ్ళని చైర్మన్గా నియమించినట్టయితే వాళ్ళు ఎక్కడ కూడా తప్పు చేయకుండా ఉంటారనేది మా పూర్తి విశ్వాసం. మేము కూడా తప్పకుండా భవిష్యత్తులో మా ఆమ్ ఆద్మీ పార్టీ అధికారంలోకి వస్తే రాష్ట్రంలో తప్పకుండా ఢిల్లీలో ఒక్క పొరపాటు కూడా జరగకుండా ఉండడానికి ఆల్రెడీ 5 సంవత్సరాల కిందటే మేము ఒక మంచి ప్రణాళిక తయారు చేసుకున్నాము. అది ఆల్రెడీ మా దగ్గర ఉంది.
ఇప్పటికీ కూడా మీ ప్రభుత్వానికి అవసరమైతే ఒక్క రూపాయి కూడా పొరపాటు జరగకుండా ఉండడానికి ఏ ఏ చర్య తీసుకోవాలో ప్రణాళిక మా దగ్గర ఉంది. మీ అధికారులు సంప్రదిస్తే తప్పకుండా మేము ఇస్తాము. మంచి పేరు వస్తుంది తిరుమల తిరుపతి దేవస్థానానికి. పార్టీ ప్రమేయాలు పక్కన పెట్టండి. మన హిందూ మతాన్ని, మన దేవాలయాన్ని, భక్తులందరినీ కూడా విశ్వాసాన్ని కోల్పోకుండా హిందూ మతాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన దేవాదాయ శాఖ అధికారులు, తర్వాత రాజకీయ నాయకులందరి భుజాల మీద ఉంది. దీన్ని రాజకీయం చేయొద్దు, ఎవరి మీద జల్లుకోకండి. ఏ ముఖ్యమంత్రి కూడా తప్పు చేయమని మాత్రం చెప్పరు మాకు తెలిసినంత వరకు. కాబట్టి ప్రభుత్వం వెంటనే చర్య తీసుకొని ఈ దేవాదాయ చైర్మన్లందరినీ కూడా తొలగించి రాష్ట్రపతి అవార్డు పొందినటువంటి వాళ్ళని నియమించాలని చెప్పి ఆమ్ ఆద్మీ పార్టీ డిమాండ్ చేస్తుంది. అలాగే పొరపాటు చేసిన వాళ్ళని తీర్పు తర్వాత సస్పెండ్ చేయడం కాదు, పూర్తిగా తొలగించాలని చెప్పి కూడా ఉన్నాయి. ఇంకా చాలా పొరపాట్లు అక్కడ జరుగుతున్నాయి. అవన్నీ మా నివేదికలు ఉన్నాయి. అవన్నీ మేము ఇప్పుడు వెల్లడించడానికి సిద్ధంగా లేము. మా ప్రభుత్వం వచ్చేటప్పుడు వాటన్నిటిని కూడా చక్కదిద్దుకుంటామని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాము. ఆమ్ ఆద్మీ పార్టీ ఎప్పుడు కూడా భారతదేశ ప్రజలందరూ క్షేమంగా ఉండాలి, అన్ని మతాలు అన్ని కులాలని కూడా మేము గౌరవిస్తాము. అయితే హిందూ మతంలో ఉన్నాం కాబట్టి హిందూ దేవాలయాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఈవేళ ఈ లైవ్లోకి రావాల్సి వచ్చింది. తప్పకుండా ముఖ్యమంత్రి గారు దీని మీద తప్పు చేసిన వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోండి. ఎటువంటి వదలవద్దు, ఎవరిని కూడా వదలవద్దు. తమరు తీసుకుంటారని నమ్మకం ఉంది. డిమాండ్ కూడా మేము చేస్తున్నాము. తిరుపతిలోనూ ఒక 5 మెంబర్స్ని, సీక్రెట్ ఆఫీసర్స్ని, వాళ్ళు చాలా సింపుల్గా ఉండేటట్టుగా ఎప్పటికప్పుడు ఏం జరుగుతుందో తెలిసేటట్టుగా అధికారులు నియమించాలని చెప్పి ఆమ్ ఆద్మీ పార్టీ డిమాండ్ చేస్తుంది. తప్పకుండా చర్య తీసుకుంటారని, తిరుపతి తిరుమల దేవస్థానం మరొక్కసారి ఇలాంటివి జరగకుండా చూడాలని, తిరుపతే కాదు చాలా దేవాలయాల్లో ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. వాటన్నిటి జరగకుండా ఒక క్రమశిక్షణ పద్ధతిలో పెట్టవలసిన బాధ్యత ఇప్పుడున్న ప్రస్తుత ప్రభుత్వం మీదే కాబట్టి మీరు చర్య తీసుకోవాలని చెప్పి ఆమ్ ఆద్మీ పార్టీ డిమాండ్ చేస్తూ కోరుతూ నమస్కారం.